ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో సోమవారం ముస్లిం సోదరులు ఈద్ ఉల్ ఫితర్ పండుగను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులు ఈద్గా దగ్గరకు వెళ్లి ప్రత్యేక ప్రార్థనలు చేసుకుని అనంతరం ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ పవిత్రమైన ఈద్ ఉల్ ఫితర్ ను పురస్కరించుకొని మత గురువు హఫీజ్ అహ్మద్ జాఫర్ వలీ మాట్లాడుతూ, పవిత్ర రంజాన్ మాసం తర్వాత శుభప్రదమైన నెల మానవుల మానసిక ఆధ్యాత్మికత వికాసానికి, జీవన సౌఫల్యానికి కావాల్సిన అనేక అంశాలు దీనితో ముడిపడి ఉన్నాయని అన్నారు. మానవాళికి మార్గదర్శనం చూపే పవిత్ర ఖురాన్ ఈ నెలలోనే అవతరించిందని, రోజా వ్రతం విధిగావించబడిందని అన్నారు. రంజాన్ మాసం చివరి రోజున నెలవంక కనిపించిన తర్వాత జరుపుకునే పవిత్ర పండుగ ఈదుల్ ఫితర్ అని అన్నారు. ఈ నెలలో చేసే ఒక్కో మంచి పనికి అనేక రెట్ల పుణ్యం లభిస్తుందని తెలిపారు. ఉపవాస దీక్షలో పవిత్రంగా ఉండి నిష్ఠతో నమాజ్ చేసే వారికి స్వర్గద్వారం తెరిచి అల్లా ఆహ్వానిస్తారని ముస్లిం సోదరుల నమ్మకమని ఆయన అన్నారు. ఇలాంటి పవిత్రమైన నెల ముగిసిపోయిందని, నేడు ఈదుల్ ఫితర్ కనుక ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్ తెలిపారు. ఈద్గా దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఏఎస్ఐ బాలన్న తగు జాగ్రత్తలు తీసుకున్నారు.
ولله الحمد. اللهم اغفر لجميع المؤمنين والمؤمنات والمسلمين والمسلمات الأحياء منهم والأموات، إنك سميع مجيب الدعوات. اللهم انصر من نصر دين محمد صلى الله عليه وسلم، واخذل من خذل دين محمد صلى الله عليه وسلم. عباد الله رحمكم الله، إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم تذكرون. عمر بن الخطاب رضي الله تعالى عنه، وعلى أكمل الحياء والإيمان أمير المؤمنين عثمان بن عفان رضي الله تعالى عنه، وعلى أسد الله الغالب أمير المؤمنين علي بن أبي طالب رضي الله تعالى عنه، وعلى الإمامين الهمامين السعيدين الشهيدين أمير المؤمنين أبي محمد الحسن وأبي عبد الله الحسين رضي الله تعالى عنهما، وعلى أمهما سيدة النساء فاطمة الزهراء رضي الله تعالى عنها، وعلى أمه الشريفين بين الناس الحمزة والعباس رضي الله تعالى عنهما.
تعالى في القرآن المجيد والفرقان الحميد. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. شهر رمضان الذي أنزل فيه القرآن هدى للناس وبينات من القرآن. అల్లా కరుణ, అల్లా కృప. ఈరోజు ఈదుల్ ఫితర్ రోజు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే రంజాన్ నెల చాలా పవిత్రమైన విలువైన నెల. అల్లా తబారక్ వ తఆలా ఈ నెల చాలా పవిత్రంగా మన కోసం పదకు పన్నెండు నెలల్లో ఈ నెల రంజాన్ నెల ఇచ్చినాడు. ఈ రంజాన్ నెల ఎటువంటిదంటే ప్రతి ఒక్క ముసల్మాన్ బాగా శుద్ధిగా ఒక పొద్దులుండి ఐదు పూట్ల నమాజ్ చదివి పవిత్రంగా ఉంటారు. చీకట్లో నాలుగు మూడు గంటలకు లేచి వండుకొని తిని పవిత్రంగా ఒక పొద్దు ఉండి పొద్దున్న నాలుగు గంటలకు తిని సాయంత్రం ఆరున్నర వరకు చాలా పవిత్రంగా ఉండి, ఎందుకంటే ఇటువంటి నెల చాలా విలువైన నెల, చాలా పవిత్రమైన నెల. అల్లా తబారక్ వతాలా ఈ నెల ఒక ఏంటంటే ఒక్క నమాజుకు అల్లా డెబ్బై నమాజులు చదివినంత పుణ్యం ఇస్తాడు అల్లా తబారక్ వతాలా. అల్లా ఒక్క రూపాయి దానం చేస్తే అల్లా మార్గంలో ఈ రంజాన్ నెలలో డెబ్బై రూపాయలు దానం చేసినంత అల్లా పుణ్యం ఇస్తాడు. అటువంటి నెల అల్లా తబారక్ వతాలా మనకు ఇచ్చినాడు. అల్లా తబారక్ వతాలా ఈ నెలలో చాలామంది ముసల్మాన్లు పవిత్రంగా ఒక పొద్దులుండి గడిచి గడిచినారు. ఈ విధంగా అదే విధంగా రంజాన్ నెల అయిపోయింది, నెల పొడుపు కనపచ్చింది. కనపచ్చిన తర్వాత ఈరోజు ఈదుల్ ఫితర్ రోజు ప్రతి ఒక్క ముసల్మాను, ప్రతి ఒక్క జీవి ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటారు. పండగ జరుపుకొని ఈదు ఈదు ఈద్ ఈద్గాకు పోయి ఈదు నమాజ్ చదివి అల్లాతో దువా చేసి ప్ర ప్రత్యేక ప్రార్థనలు చేసి అల్లాతో వేడుకొని అల్లా అల్లాతో వేడుకొని ఇంటికి వస్తారు. ఎందుకంటే ఈరోజు ఎంత పవిత్రమైన నెల అంటే ఒక ఒక ముసల్మాను మనసులో కలుష కల్ కల్మషం లేకుండా అందరికీ ఒకరొకరు కలుసుకొని అందరికీ ఈద్ ముబారక్ చెప్పుకొని అల్లా తబారక్ వతాలా ఈ ఈద్గాలో కూడా ప్రతి ఒక్క పాపాలు కూడా క్షమిస్తాడు అల్లా తాలా. ఇటువంటి పవిత్రమైన నెల, పవిత్రమైన పండగ ఈరోజు. ఈ సందర్భంగా సోదరులారా, ప్రతి ఒక్క ముసల్మాన్ కోసం మళ్ళా వచ్చే సంవత్సరం నెల జీవితం మనకు అల్లా ఇస్తే ప్రతి ఒక్క ముసల్మాను ఒక పొద్దు ఉండరి, అల్లాతో వేడుకోండి, అల్లాతో దువా చేయండి. ఈ పవిత్ర పవిత్రమైన నెల కోసం నెలకు అల్లాతో ప పవిత్రమైన ప్రార్థనలు చేయండి, అల్లాతో అల్లాతో దువా వేడుకోండి. చాలా పవిత్రమైన నెల, చాలా అల్లాకు ఇష్టమైన నెల. ఎందుకంటే అల్లా తాలా ప్రతి ఒక్క నమాజు పుణ్యము కానీ ఏ పుణ్యము కానీ అల్లా తాలా దేవదూతల ద్వారా ఇప్పిస్తాడు. కానీ ఈ రంజాన్ నెలలో రం ఒక పొద్దున్న వాళ్ళకి ఒక్క పొద్దు ఒక పుణ్యం స్వయంగా అల్లా తబారక్ వ తాలా తన చేతులతో ఇస్తాడు. అల్లా తాలా ఒక పొద్దున్న వాళ్ళకి స్వర్గంలో రయాన్ అనే ఒక స్వర్గంలో ఒక పవిత్రమైన దర్జా ఉన్నది. ఆ దర్జాలు అల్లా తబారక్ వ తాలా ఒక పొద్దున్న వాళ్ళకి ప్రసాదిస్తాడు. అటువంటి పవిత్రమైన నెల ఈరోజు గడిచిపోయింది. ఈరోజు రంజాన్ అయిపోయింది. ఖుత్బా రోజు, ఈరోజు పండగ రోజు, ఈద్ ఫితర్ రోజు, చాలా చాలా సంతోషమైన కరమైన రోజు. ఈరోజు అందరూ కలుసుకొని ఒకరొకరు మెలిసి అల్ ఈద్గాకు పోయి తజ్ తజ్వీ చదువుకుంటా ఈద్గాకు పోయి అల్లాతో వేడుకొని ఒకరొకరు కలుసుకొని అల్లాతో వేడుకొని వాపసు రావాలి. అటువంటి పవిత్రమైన ఈద్ రోజు ఈరోజు. అందరికీ ఈద్ ముబారక్ సోదరులారా. అందరూ నా కోసం కూడా దువా చేయండి. అందరూ బాగా కలిసిమెలిసి ఈరోజు పండగ చేసుకోండి.
అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ మన అందరికీ వినకంటే ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ మన అందరికీ పవిత్రమైన రంజాన్తో అల్లాహ్ దువా చేసి బాగా అందరూ కలిసిమెలిసి ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.